ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని ఈ రాత్రికి మన కోసంగా తీసుకొచ్చారంటే, తల్లి, నీ బాబా ఎప్పటికీ కూడా నీతోనే ఉన్నారమ్మా. నీతో ఉన్నాను అని నువ్వు నమ్మినట్లయితే ఇప్పుడే ఈ క్షణమేది విను. నీ దుఃఖాన్ని మొత్తం కూడా నేను తీసేస్తాను. నువ్వు ప్రశాంతంగా ఉండేలా చేస్తాను. నమ్మి ఇప్పుడే విను తల్లి, అన్నీ జరిపించేస్తాను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఈ రాత్రి ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారు, ఇలా ప్రతిదీ కూడా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నీ బాబా నీతోనే ఉన్నారు అన్న నమ్మకం నీలో ఇంకా కూడా బలంగా లేదా? అందుకే కదా నువ్వు ఇంతలా సతమతమవుతున్నావు. ఇక అన్నిటినీ పక్కన పెట్టి నీ Sai తండ్రి నీతోనే ఉన్నారని నమ్ము. ఖచ్చితంగా నీ బాబా నీకు అంతా మంచిగా జరిగేలా చేస్తాను. అవునమ్మా, ఇప్పుడు నీ హృదయంలో ఒక ప్రశ్న మిగిలి ఉంది కదా, నా జీవితంలో ఎందుకు ఇన్ని మార్పులు వస్తున్నాయి, ఎందుకు ఎప్పుడు పరీక్షలే ఎదురవుతున్నాయి, నా బాబా నన్ను ప్రేమిస్తే, నన్ను తన బిడ్డగా స్వీకరిస్తే ఎందుకు ఇలా నడిపిస్తున్నారు అని అనుకుంటున్నావు కదా. ఈ ప్రశ్నలన్నీ నీ మనసులో ఉండిపోయే కదమ్మా. నీ మనసు సత్యం కోసం తపిస్తున్నదని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే నువ్వు సాధారణ బిడ్డవు కాదమ్మా, నువ్వు Sai బిడ్డవి. అంతర్గత శోధన చేసే నా ఆత్మవి నువ్వు. నీ జీవితంలో నీ చుట్టూ ఉన్న కొందరు మనుషులు, కొన్ని సంఘటనలు, కొన్ని మార్గాలు నీ మనసుకు నీ ఆత్మకు హానికరమయ్యేవి అవి. అలానే నిన్ను గాయం చేసే ముందే ఆ తలుపును నేను మూసేస్తాను. కంగారు పడకు. ఆ సమయంలో నీకు అర్థం కాదు. అప్పుడు అది బాధలా అనిపించింది కదా, ఏదో పోయినట్లు అనిపించింది కదా. కానీ ఇప్పుడు నీ హృదయం నిశ్శబ్దంగా ఉన్నప్పుడు నువ్వు స్పష్టంగా గ్రహిస్తున్నావు, అది నీ బాబా నీకోసంగా తయారు చేసిన రక్షక కవచమని, నా పట్ల నా బాబా చూపించిన ప్రేమ అని.
నీ పగిలిన హృదయం అది నీ ఆత్మను లేపి నిలబెట్టేందుకు జరిగిన పరీక్ష తల్లి. నీ మనసు విరిగిన బాధ ప్రేమలో, ద్రోహం స్నేహంలో కలిగిన నమ్మక ద్రోహం, జీవితంలో ఏదైనా అవమానం, ఇవి శిక్షలు కాదు. ఇవి నీకు కొత్తగా పుట్టినట్లు చేసే పునర్జన్మలు. నీ లోపల మళ్ళీ వెలుగు రగిల్చే ఆత్మ మేలుకొలుపులు. ఇవి లేకపోతే నీవు నీలో దాగి ఉన్న రత్నాన్ని అస్సలు గుర్తించలేవు కదా. నీ బలం కేవలం నీకు కథలా అనిపించేది నీ అగ్ని మెరిపించే అవకాశమే కాదు. పగిలే వరకు తన వెలుగు బయటికి రాని దీపపు గాజులాంటిది. నీ హృదయం అది పగిలిన క్షణమే అందులోని వెలుగు ప్రపంచాన్ని చేరుతుంది. చూడమ్మా, పువ్వు అనేది పరిమళించాలి అంటే వాటి చిగుర్లు చీలాలి. నీ హృదయం కూడా అలా చీలింది. అందుకే అందులోని వెలుగు నీ జీవితాన్ని కొత్తగా రంగరించింది. ఇదంతా నేను నీకోసం చేసిన సాయిలీలలమ్మా. నీ జీవితాన్ని మార్చే మార్గం ఇది. నీ ఒంటరితనం నిజానికి నీ ఆత్మతో నీవే మాట్లాడుకునే మంచి సమయం ఇది. నేను ఒంటరిగా ఉన్నాను అని భావించిన క్షణాల్లోనే నువ్వు నిజమైన స్వరూపానికి అత్యంత దగ్గరగా ఉంటావు. ఎందుకంటే ఆ నిశ్శబ్ద క్షణాల్లోనే విశ్వం నిన్ను నీ లోపలికి నడిపిస్తుంది. నీ అసలు శక్తి, నీ అసలు వెలుగు నిన్ను నీవే చూసేలా చేస్తుంది. నిజం ఏంటి అంటే, నీవు ఒంటరిగా ఉన్న దృశ్యం నాకు ఎప్పుడూ కనపడలేదు. ప్రతి శ్వాసలో, ప్రతి ఆలోచన వెనక, ప్రతి కన్నీటి చుక్కలో కూడా నేనే ఉన్నాను. నిన్ను కాపాడుతూ నిన్ను నడిపిస్తూ ఉన్నాను. నీ హృదయం స్పందించే చోటే నివసిస్తూ ఉన్నాను. నీ జీవితంలో వచ్చే అడ్డంకులు నీ మహత్తును మేలుకొల్పే భగవంతుడి సాధనాలమ్మా. చూడు బిడ్డా, నీవు ఒక్క అడుగు ముందుకు వేస్తే చాలు. ఏ పని మొదలుపెట్టినా సరే వాటిలో ఉన్న అడ్డంకులన్నిటినీ కూడా నేను తొలగించేస్తానమ్మా. నీకు అన్నీ కూడా భారంగా అనిపిస్తున్నాయి కదా, భయపడకు. అసలు ఎందుకు బాబా నాకే ఇలా అనిపిస్తుంది అని అనుకుంటున్నావు. కానీ నిజం ఏంటి అంటే, ఇవే నీలోని శక్తిని పదును పెడుతున్న కత్తి అంచుల్లాంటివి. ఇవే నిన్ను కొండల్ని మోయగల అత్యంత బలంగా మారుస్తాయి. బలహీనులను పరీక్షించడం విశ్వం పని కాదమ్మా. బలమున్న హృదయాలను మాత్రమే పెద్ద పెద్ద పరీక్షలతో తీర్చిదిద్దుతుంది.
నీలో ఆత్మబలం ఉందని నాకు బాగా తెలుసు. అందుకే గుండెకు చెమట పట్టించే శిఖరాలు పెట్టింది. ఆ శిఖరాల మీదకు ఎక్కినప్పుడు నీకు నువ్వే ఆశ్చర్యపోతావు. బిడ్డా, నువ్వు ఆగిపోవడం నిజానికి కొత్త ఆరంభానికి ముందు వచ్చే విశ్రాంతి అమ్మా. కొన్నిసార్లు పనులు నిలిచిపోతాయి, దారులు కనిపించవు, డబ్బు రావడం తగ్గిపోతుంది. ఇది పరాజయం కాదు. ఇది నీపై తలుపు మూసివేయడం కాదు. ఇది నేను నీకు మృదువుగా చెప్పే సందేశం. కాస్త ఆగు. ఇప్పుడు నువ్వు వేసే ముందడుగు చిన్నది కాదమ్మా, పెద్దది. ప్రస్తుతం నీకు చిన్న చిన్న దారులు మూసుకుపోయినట్లు అనిపిస్తుంది కదా, కానీ ఇక్కడ నష్టం ఏమీ కాదు. ఎందుకంటే చిన్న తలుపులు మూసినప్పుడే కదా పెద్ద పెద్ద ద్వారాలు తెరుచుకునే స్థలం వస్తుంది. అతి త్వరలోనే నీ ముందున్న ఆ విస్తారమైన ద్వారం తెరవబడుతుంది. నీ సరికొత్త ప్రయాణం ప్రారంభమవబోతుంది. నిన్ను నువ్వు ద్వేషించిన రోజుల్లో కూడా నేను మాత్రం నిన్ను అనుక్షణం ప్రేమిస్తూనే ఉన్నాను. అవునమ్మా, నేను పనికి రాను అని కన్నీళ్లు పెట్టుకున్న రోజుల్లో కూడా నేను నీలో దాగి ఉన్న అనంత శక్తిని చూశాను. ప్రపంచం నిన్ను వదిలేసిందని అనిపించినా సరే క్షణాల్లో నేను మాత్రం నీ చెంతలోనే ఉంటాను. ఎక్కడికి వెళ్ళను. నీ నీడలానే దగ్గరగా ఉంటాను. రాత్రిలో నిద్ర రాక కష్టపడినప్పుడు నిద్ర నిన్ను తాకేలా నీ నుదుటిపై నా చెయ్యి ఉంచాను. నీ ఊపిరి వణికిన ఆ భయం క్షణాల్లో నీ ఆత్మలోకి శాంతిని నింపేది నేను. నీవు రేపటి రోజును చూసి గడగడలాడినప్పుడు నీకోసం ముందే ఉజ్వలమైన భవిష్యత్తు మార్గాన్ని సిద్ధం చేసి ఉంచాను. నీకు నీ బాబా దూరంగా ఉన్నట్లు అనిపించినా సరే నిజం ఏంటి అంటే నేను నీ హృదయంలోనే ఉన్నాను, నీ శ్వాసలోనే ప్రవహిస్తున్నాను, నీ చుట్టూ పరిమళం విస్తరించి ఉన్నాను. నీ ఒంటరితనంలో కూడా నిన్ను విడిచి అస్సలు వెళ్ళను, నీతోనే ఉంటానమ్మా. నీ బాబాకు ఎప్పుడూ నీతో ఉండడమే ఇష్టం తల్లి. అవునమ్మా, నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను. చూడు తల్లి, నువ్వు కోరింది కోరిన సమయంలో నీకు రావాల్సిన సమయంలో ఖచ్చితంగా జరుగుతుంది. నీ ప్రార్థనలు ఏవి కూడా వృధా కాదు. నువ్వు అడిగిన దానికి ఆలస్యం అవుతుంది అంటే దానికి ఒక్కటే కారణముంది. నీవు కోరుకుంటున్నది చిన్నది అని. నీ Sai నీకు ఇవ్వబోయేది పెద్దది. నీవు చూసిన దారి సన్నది, కానీ నేను నీకోసంగా తెరవబోయే దారి విస్తారమైన పెద్ద ద్వారం. నువ్వు నన్ను కోరింది నీ అంచనా మేరకే.
కానీ నేను ఇవ్వబోయేది నీ విధి మేరకు. అందుకే కాస్త ఆగు. నీ దారిని నేను సిద్ధం చేస్తున్నాను. నీవు భయపడుతున్న ఆ భవిష్యత్తుని నేను ముందే నిర్మించేశాను. నీ రేపటి రోజు నీ శత్రువు కాదు. నీ రేపటి రోజు నిన్ను వెలుగులోకి తీసుకువెళ్లే దారి. నీవు చూసేది కొద్దిగా మాత్రమే. నీ కళ్లకు కనిపించేది ఒక చిన్న మూల మాత్రమే. కానీ నీ తండ్రికి కనిపించేది ఆకాశం మొత్తాన్ని కప్పే నీ జీవిత పటం. నీవు ఓటమి అనుకున్న చోట నేను నీ గెలుపుకి మొగ్గలు వేస్తాను. నేను నీ గెలుపు చిగురుని చూస్తాను. నీవు చీకటి అనుకున్న చోట నేను ఉదయకాంతి మెరవడాన్ని చూస్తాను. నీకు గందరగోళంగా అనిపించే ప్రతి పరిస్థితి నా చేతుల్లో మాత్రం నీకోసంగా సిద్ధం చేసిన మార్గం అవుతుంది. అవునమ్మా, నువ్వు రేపటిని చూసి ఆందోళన పడకు. రేపటి రోజు అనేది ఇప్పటికే నా చేతుల్లో సురక్షితంగా ఉంది. బిడ్డా, నీ జీవితం అతి త్వరలో పెద్ద మలుపు తిరగబోతుంది. నీ చుట్టూ ఇప్పుడు చీకటి పెరిగిందని అనిపిస్తుందా? భయపడకు. అది వెలుగుకి కేవలం ఒక్క అడుగు దూరంలో ఉందన్న సంకేతం. నీ మనసు బాధతో నిండిపోయిందా? అది నీ లోపల కొత్త శక్తి పుడుతుందన్న సమయం. నీ దారిలో అడ్డంకులు వరుసగా వస్తూనే ఉన్నాయా? అవి పెద్ద ద్వారం తెరుచుకునే ముందు వచ్చే శబ్దాలు. నీ ఒంటరి తరం పెరిగింది అని భావిస్తున్నావా? అది నీ బాబా ఇంకా నీకు దగ్గరగా వచ్చారన్న సందేశం తల్లి. చీకటి, నొప్పి, అడ్డంకులు, ఒంటరితనం ఇవన్నీ నీ జీవితానికి శుభారంభం రాబోతుందన్న మంచి మంచి జ్ఞాపకాలు. మరి వీటన్నిటిని వదులుకుంటానంటే ఎలా? వదిలేస్తానంటే ఎలా చెప్పు? జీవితం ఇంతటితో ఆగిపోతుందా? లేదు కదా. నీ జీవితాన్ని నీకు నచ్చినట్లు జీవించు బిడ్డ. నీ Sai తండ్రి ఎప్పటికీ కూడా నిన్ను విడిచి వెళ్ళను, వెళ్ళలేను కూడా. అనుక్షణం నీ చెయ్యి పట్టుకొని నీతో పాటే ఉంటాను. ధైర్యంగా సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.